ఈరోజు కమ్మర్పల్లిలో కోతుల బెడద గత మేము సర్పంచ్గా గెలిచిన నుంచి ప్రతి ఒక్కరు కూడా ఏ వీధి వీధినా ఏ గల్లీ గల్లీకి వెళ్ళినా కానీ కోతులనే తరమాలని ఒక వినూత్న ఆలోచనతో మేము ఈ ఈ గుడ్డేనుగు మాస్క్ అనేది ముందుకు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఏ గల్లీకి పోయినా కానీ ఫస్ట్ వాళ్ళు బాధపడేదల్లా మాకు అన్న మార్నింగ్ లేవగానే మాకు ఇళ్ళలోకి వచ్చేసి మా ఇంట్లో ఏదున్నా కానీ అన్నం కానీ ఉడకవేయడం, ఇట్లా పప్పు దినుసులు కానీ ఇవన్నీ ఉడకబెడుతున్నారు అని ఎక్కువ పాపం గ్రామస్తులు అంత ఇబ్బంది పడుతున్నారు. దాంట్లో మా బా మా సర్పంచ్ మేడం గారు, కమ్మర్పల్లి సర్పంచ్ గారు వినూత్నంగా ఆలోచించి ఈ గుడ్డెను మాస్క్ అనేది తీసుకురావడం జరిగింది. ఇది దీనివల్ల ఆల్రెడీ మేము ఈరోజు కొద్దిగా గల్లీ గల్లీలో కోతుల జాలకు తీసుకెళ్ళడం తీసుకెళ్ళడం కానీ అక్కడ మొత్తం కూడా కోతులు వీటిని చూడగానే పరిగెత్తున్నాయి. దీనివల్ల స్పందన ఉంటాయని మేము అనుకుంటున్నాం. మా సిబ్బందితోని ఒక టెన్ డేస్ దాకా ఇది చేయాలని మేము నిర్ణయించుకున్నాం. దీనిలో భాగంగా మా పాలక వర్గం కూడా కోతులు అనగానే ఏది అయితే అది చేద్దామనే ఆలోచనలో మా పాలక వర్గం కూడా ముందుకు వచ్చేసి ఏది కానీ కానీ సర్పంచ్ మేడం మీరు ఏది తీసుకున్నా మేము దానికి కట్టుబడి ఉంటామని చెప్పడం జరిగింది. ఈ అవ-